TODAY Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
నగరంలోని ప్రముఖ గృహోపకరణాల విక్రయ సంస్థ వసుధ ట్రేడర్స్పై జీఎస్టీ ఉల్లంఘన ఆరోపణలు వెలువడ్డాయి.
నా పేరు సంపత్ అశోక్, కిసాన్ నగర్, కరీంనగర్ వాస్తవ్యులను. నా కుటుంబ అవసరం నిమిత్తం ఈరోజు నిత్యావసర సరుకులు నూనె ప్యాకెట్ కొందామని ఉదయము వసుధ ట్రేడర్స్.
సంస్థ యాజమాన్యం జీఎస్టీ బిల్ లేకుండా వస్తువులు విక్రయిస్తున్నట్టు పలువురు వినియోగదారులు ఆరోపించారు.
నా పేరు సంపత్ అశోక్, కిసాన్ నగర్, కరీంనగర్ వాస్తవ్యులను. నా కుటుంబ అవసరం నిమిత్తం ఈరోజు నిత్యావసర సరుకులు నూనె ప్యాకెట్ కొందామని ఉదయము వసుధ ట్రేడర్స్లోకి వచ్చి రెండు నూనె ప్యాకెట్లు మూడు వందల రూపాయలు ఫోన్పే ద్వారా చెల్లించి కొనడం జరిగింది. కొన్నాక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు Freedom brand rice brand oil కాకుండా మామూలు రెగ్యులర్ ఫ్రీడమ్ తీసుకురా అని మళ్ళీ పంపిస్తే, నేను ఇరవై నిమిషాల లోపలనే వచ్చి తిరిగి వచ్చి నాకు ఎక్స్చేంజ్లో సన్ఫ్లవర్ ఆయిల్ రెగ్యులర్ అని చెప్పేసి అడిగితే, తను షాపు ఓనరు నా పైన దురుసుగా ప్రవర్తించి నన్ను సీట్లకెళ్ళి వచ్చి దౌర్జన్యం చేసి నన్ను తిట్టి చాలా అవమానపరిచిండు. అదేవిధంగా నేను ఈ నూనె ప్యాకెట్లకు సంబంధించిన జీఎస్టీ బిల్లు అడిగితే జీఎస్టీ బిల్లు ఇవ్వడం లేదు. ఇతను రోజుకు రెండు వేల నుంచి మూడు వేల ప్యాకెట్లు అమ్ముతాడు, కానీ ఒక్క కస్టమర్ కూడా జీఎస్టీ బిల్లు క్యాష్ బిల్లు ఇవ్వడు. ఇతను ప్రభుత్వానికి రావాల్సిన జీఎస్టీని కూడా ఈ విధంగా గండి కొడుతూ ప్రభుత్వానికి ఆ ఆదాయం లేకుండా చేస్తున్నాడు. దయచేసి వినియోగదారుల ఫోరం సభ్యులు కానీ, అధికారులు కానీ, జీఎస్టీ అధికారులు కానీ తక్షణమే ఈ షాప్ పైన తనిఖీలు చేసి జీఎస్టీ సక్రమంగా చెల్లిస్తుండో లేదో తెలియజేసి తెలియజేసి ప్రభుత్వానికి ఆదాయం సమకూరే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. నేను ఈ విషయమై నన్ను అవమానపరిచి నాపై దౌర్జన్యం చేసిన విషయాన్ని ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాను. తను సిఐ గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది. దయచేసి నాకు ఈ విధంగా జరిగినట్టు ఇతరులకు జరగద్దని, తను కస్టమర్ల పైన దురుసుగా ప్రవర్తించకుండా అధికారులు తనకు తగిన చట్టపరంగా తగిన శిక్ష విధించాలని కోరుకుంటున్నాను. నా పేరు సంపత్ అశోక్, కార్ఖానా కిసాన్ నగర్, కరీంనగర్.
ప్రవర్తించినట్టు ఏమన్నాడు?
నూనె ప్యాకెట్లు ఎక్స్చేంజ్ చేసుకో అంటే నేను ఎక్స్చేంజ్ ఇవ్వను అంటే నేను అన్నాను, ఎక్స్చేంజ్ ఇవ్వనని బోర్డు పెట్టు అంటే నేను బోర్డు పెట్టాను. నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకపో, నాకు ఎంతమంది అధికారులు తెలుసు, నాకు నాకు రాజకీయంగా కూడా పలుకుబడి ఉంది, నేను బాగా కోటీశ్వరుని అని చెప్పేసి నా మీద దౌర్జన్యం చేసిండు. నేను మాత్రం తనకు డబ్బులు ఇచ్చే నేను దీన్ని కొనడం జరిగింది. తను నాకు ఫ్రీగా ఏమి ఇవ్వలేదు. దయచేసి దీనిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పత్రికాముఖంగా మీ తమరికి తెలియజేసుకుంటున్నాను.